అని చెప్పి నేమ్ బోర్డు దగ్గర. సో ఇదైతే తెచ్చుకున్నాను అనమాట. సో జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. కొనాలి పాస్ చేసి. హాయ్ హలో నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో చెన్నైకి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మనం ఎక్కడికి వెళ్ళాం? ఓకే, ఫస్ట్ అయితే ఫస్ట్ డే చూపించాను కదా ఒమేగా గ్లాస్ వేర్ అని చెప్పి. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఏం తీసుకున్నాను. అండ్ సెకండ్ డే సరవణ సెల్వరత్నంకి వెళ్ళాము ఆ రోజే. సో అక్కడ తీసుకున్నవి. అండ్ తర్వాత వచ్చేసి సరవణ స్టోర్కి వెళ్ళాము, పాడి సరవణ స్టోర్కి. సో అక్కడే తీసుకున్నాను. తర్వాత సౌకార్పేటకి వెళ్ళాను, ప్యారిస్ సౌకార్పేట అదంతా. సో అక్కడే తీసుకున్నాను. ఇవాళ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. సో చెన్నైలోనే చేసేస్తున్నాను. మళ్ళీ నెల్లూరుకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ మళ్ళీ వీడియో చేయడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఇప్పుడే వీడియో చేసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఒమేగా గ్లాస్ వేర్కి వెళ్ళాం కదా, సో అక్కడ ఏం తీసుకున్నానో చూపిస్తాను. సో ఎక్కువ తీసుకోలేకపోయానండి, కొద్దిగా బడ్జెట్ కూడా టైట్లో ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఏం తీసుకోలేకపోయాను. అండ్ చిన్న చిన్నవి చూపిస్తాను అనమాట. సో ఇది వచ్చేసి వీడియోలో కూడా చూసుంటారు, ఏంటిది స్ప్రింగ్ పొటాటో. స్ప్రింగ్ పొటాటో పిల్లలు బాగా ఎగ్జిబిషన్స్లో అట్లా దొరుకుతూ ఉంటాయి కదా. సో ఆ స్ప్రింగ్ పొటాటో ఇది బాగా వర్క్ అవుతుంది అని చెప్పారు. సో ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి నాకు 140 పడింది అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక టైప్ ఆఫ్ ఫిల్టర్ అనమాట. సో ఇది వచ్చేసి ఏదన్నా అంటే మనం పన్నీర్ అది ఫిల్టర్ చేసుకోవడానికి, కోకోనట్ మిల్క్ గ్రేట్ చేసి మిల్క్ తీసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇది యూస్ అవుతుందంట. సో అందుకని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. అండ్ ముందు ఒమేగాలో ఏమేమి తీసుకున్నానో చెప్తాను. అండ్ ఇది వచ్చేసి ఒక ఓపెనరు, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఓపెనర్ అనమాట. సో ఇది చూడగానే కొద్దిగా డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి తెచ్చుకున్నాను. అండ్ ఇది Sprite bottle, back side magnet ఉంది. అండ్ సేమ్ టైం ఓపెనర్ కూడా. సో ఓపెనర్గా యూస్ చేసుకోవచ్చు అండ్ మ్యాగ్నెట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ చిన్నది, వాళ్ళు ఏదైనా మనం గ్లాస్ ఐటమ్స్ కనుక తీసుకుంటే ఇలా మనకి బబుల్ ర్యాప్ చేసిస్తారనమాట. సో థింగ్స్ అవి పాడవకుండా. వీళ్ళది ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మీ ఇన్ కేస్ మన వీడియో చూస్తున్న వాళ్ళే ఎవరైనా అక్కడికి వెళ్ళి కొనలేకపోతే ఇన్స్టా పేజ్లోంచి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఆల్ ఓవర్ ఇండియా వీళ్ళు సెండ్ చేస్తున్నారు.
సో బబుల్ ర్యాప్ తోటి చాలా సేఫ్గా పంపించారనమాట. సో ఈ క్యూట్ ఏంటిది చెఫ్ డాల్స్ అన్నీ చూసాం కదా, సో చాలా తెచ్చుకోవాలని చెప్పి అనుకున్నాను. బట్ మనం ఉంటున్నది ఇప్పుడు ప్రజెంట్ రెంటెడ్ హౌస్ కదా, ఓన్ హౌస్ తీసుకున్న తర్వాత బోలెడ్ అని కోరికలు ఉన్నాయి. చూద్దాం, తొందరలో నా కలలన్నీ నెరవేరాలని మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. అండ్ ఇప్పుడైతే మనం ఉన్న చిన్న ఇంటికి ఈ చిన్ని చెఫ్ చాలని చెప్పి ఇది తెచ్చుకున్నాను. సో కుకింగ్ దగ్గర ఇలా రెడీ అన్నట్టుగా. సో 250 అనమాట. సో కొద్దిగా బడ్జెట్ కూడా చూసుకుంటూ తీసుకున్నాను అనమాట. కొంచెం పెద్ద సైజ్ అయితే మనకి ప్రైజులు పెరుగుతూ ఉంటాయి. అండ్ ఇది మినిమం సైజులో ఉందన్నమాట. సో స్టార్టింగ్ 250 రేంజ్లో ఉన్నాయి. సో అందుకని చిన్న క్యూట్గా మన ఫోల్డబుల్ టేబుల్ ఉంది కదా, అక్కడ పెట్టుకుందాం అని చెప్పి నేమ్ బోర్డు దగ్గర. సో ఇదైతే తెచ్చుకున్నాను అనమాట. సో చాలా సేఫ్టీగా బబుల్ ర్యాప్ చేశారు. మళ్ళీ అంతే సేఫ్గా నేను కూడా మళ్ళీ నెల్లూరుకి వెళ్ళేంత వరకు జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ ఐటమ్ అయితే ఇది సెకండ్ షాప్ చూపించాను కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. సో ఇది ఆయిల్ డిస్పెన్సర్ అని చెప్పచ్చు. సో ఇది కూడా గ్లాస్ ఐటమ్ కాబట్టి చాలా సేఫ్గా బబుల్ ర్యాప్ చేసి ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఒక స్ప్రే బాటిల్ అనమాట. సో ఆయిల్ మనం ఇలా వేసుకునేసి ఏదైనా మనం గ్రిల్ చేసేటప్పుడు లేకపోతే ఏదైనా స్ప్రే చేయాలి, స్పూన్స్తో బాటిల్స్తో పోసేసేటప్పుడు ఎక్కువ అయిపోతుంది కదా. సో ఇవి వచ్చి జస్ట్ స్ప్రే చేసుకోవచ్చు ఆయిల్ని. సో చాలా క్యూట్గా అనిపించింది. 80 రూపీస్ అండి ఇది. సో ఇది ఒక బాటిల్ తెచ్చుకున్నాను చిన్నది. అండ్ ఇది కూడా చాలా సేఫ్గా తీసుకెళ్ళాలి. అండ్ ఈ వుడెన్ స్టిక్స్ చూసారు కదా, సో మ్యాక్సిమం మనం చక్కెరలలో, టీ పౌడర్స్లలో, బాక్స్లలో ఇలా స్పూన్స్ స్టీల్వి పెట్టేస్తూ ఉంటాం కదా, అవి వచ్చేసి ఒక ఎక్కువ రోజులు అయ్యే కొద్దీ రస్ట్ పట్టినట్లు అయిపోతూ ఉన్నాయి అన్నమాట. సో వుడెన్ అయితే కొద్దిగా బాగున్నాయి, నేను ఆల్రెడీ తెచ్చి యూజ్ చేస్తున్నాను. అది నచ్చి మళ్ళీ ఒక 4 స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఇంకోటి ఎక్కడో బ్యాగ్లో పడిపోయింది అనుకుంటా, ఇవి ఒక 4 తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి 15 రూపీస్ 20 రూపీస్ పడింది అనమాట ఈచ్ పీస్. అండ్ ఇది సరవణ స్టోర్లో తెచ్చాను. అండ్ ఫైనల్గా ఒమేగా గ్లాస్ వేర్లో ఈ గిన్నె అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మిక్సింగ్ బౌల్ అని చెప్పొచ్చు. మనం గ్లాసులు చూస్తూ ఉంటాం కదా, సో అలాంటిది ఆల్రెడీ లాస్ట్ టైం కూడా తెచ్చుకున్నాను. ఇది క్వాలిటీ అయితే బాగుందన్నమాట, చాలా స్ట్రాంగ్గా. అండ్ ఇక్కడంతా మ్యాట్ ఫినిషింగ్, ఇక్కడ వచ్చి షైనీ ఫినిషింగ్ తోటి చాలా బాగుంది. అండ్ కొంచెం పెద్దది కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి 490 పడింది అనమాట. సో 490 వర్త్ అనిపించింది. అంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది. నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది అండ్ ఇంకొకటి కూడా తీసుకున్నాను అనమాట. సో కావాల్సి వచ్చి. అండ్ ఇక్కడ వరకే ఒమేగా గ్లాస్ వేర్లో తీసుకున్నవి. సో ఇక్కడ చెన్నైలో వీళ్ళు ఫాలో చేస్తున్నది ఏంటి అంటే మనకి ఎక్కడ కూడా కవర్స్ ఉండవన్నమాట. అంటే పెద్ద పెద్ద షాప్ వాళ్ళందరూ మెయింటైన్ చేస్తున్నారు ఇలాంటి ఇలాంటి బ్యాగ్స్, లేకపోతే పేపర్ బ్యాగ్స్ మాత్రమే యూజ్ చేస్తారనమాట. ఇది మనకి ఒమేగా గ్లాస్ వేర్లో ఇచ్చారనమాట. వచ్చేసి మనం ఒమేగా గ్లాస్ వేర్లో తీసుకున్నాం. అండ్ ఇది వచ్చేసి సరవణ సెల్వరత్నంలో తీసుకున్నాం అనమాట. సో చెన్నైలో మనకి ప్లాస్టిక్దే ఉంది. అండ్ అందుకని చెప్పి ఒక చిన్నది అయితే తీసుకున్నా. ఇది 34 రూపీస్ పడింది. అండ్ ఇంకా పెద్ద సైజు ఉన్నాయి, 50 రూపీస్, 60 రూపీస్, అంత అవసరం లేదని చెప్పి ఒకటి తీసుకున్నాను అనమాట. అండ్ ఫైనల్గా చెప్పాను కదా, చెన్నైకి వచ్చినప్పుడు అంతా ఈ రోజ్ మిల్క్ సిరప్ అయితే తీసుకుంటాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు మిస్ అయ్యాను అనమాట. ఒకటేదో తీసుకుంటే మా ఫ్రెండ్ వాళ్ళకి ఎవరికో ఇచ్చేసాను. అందుకని చెప్పి ఈసారి 2 బాటిల్స్ అయితే పట్టుకెళ్తున్నాను. అండ్ మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కదా, అందుకోసం అని చెప్పి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇది 168 అంటే 170 రూపీస్ పడుతుంది ఈచ్ బాటిల్స్. అదే నేను నెల్లూరులో రిలయన్స్లో తీసుకుంటే 250 రూపీస్ దాకా ఛార్జ్ అయింది అనుకుంటా. అండ్ ఇక్కడ సరవణ స్టోర్లో వచ్చేసి 170 రూపీస్ ఈచ్ వన్. సో 2 రోజ్ మిల్క్ అయితే తీసుకున్నాను. సో ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇది వచ్చేసి వన్ ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటుంది. సో 1 ఇయర్ వరకు ఈ 2 బాటిల్స్ వాడుకోవచ్చు అనమాట హ్యాపీగా, పిల్లలు ఎప్పుడైనా కావాలన్నప్పుడు, గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా. అండ్ ఇంతే మనం ఫస్ట్ డే షాపింగ్ చేసినప్పుడు తెచ్చుకున్న ఐటమ్స్ అనమాట. సెకండ్ డే సరవణ స్టోర్కి వెళ్ళినప్పుడు. సో ముందైతే ఈ బ్యాగ్ గురించి చెప్పేస్తాను. ఇది ఈ బ్యాగ్ వచ్చేసి ప్యారిస్కి వెళ్ళినప్పుడు తీసుకున్న. ఆ పిక్ కూడా నేను ఆల్రెడీ వీడియోలో మేబీ చూసి ఉండొచ్చు మీరు. సో ఈ బ్యాగ్ వచ్చేసి మనకి రోడ్ సైడ్లో హోల్సేల్ షాపులు ఫుల్గా ఉంటాయి చెన్నైలో, ప్యారిస్ ఎన్ఎస్సి బోస్ రోడ్ అనమాట అది. సో మా చిన్నప్పటి నుంచి అక్కడే తిరిగి తిరిగి అలవాటు అయిపోయింది కాబట్టి సో ప్యారిస్లో అన్ని హోల్సేల్ షాపులే ఉంటాయి. మనకి టీ నగర్లో అక్కడ అంతా కూడా సేల్ చేసేవాళ్ళు మ్యాక్సిమం ఎన్ఎస్సి బోస్ రోడ్ అంటే ప్యారిస్ దగ్గర ఎన్ఎస్సి బోస్ రోడ్ అని ఉంటుంది. సో ఆ ఏరియా నుంచే బల్క్గా తీసుకెళ్ళి సేల్ చేసుకుంటారు అందరు కూడా. సో అక్కడ తీసుకున్నాను అనమాట ఈ జూట్ బ్యాగు. ఇది నాకు 120 రూపీస్ ఏమో పడింది. అండ్ సరవణ స్టోర్లో చెప్పాను కదండి, వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా బ్యాగ్సే ఇస్తారు. సో ఇది ఒమేగా గ్లాస్ వేర్లో. అండ్ మనకి ఇది వచ్చేసి సరవణ స్టోర్, పాడి సరవణ స్టోర్లో ఇచ్చారనమాట. సో దీంట్లో ఫస్ట్ ఈ కవర్ అయితే చూసేద్దాము. దీంట్లో వచ్చేసి మనకి ఫ్లోర్ వైజ్గా ఉంటుంది. సో ఫ్లోర్ వైజ్గా ఉంటుంది, మనం ప్రతి చోట తీసుకోవచ్చు. 9 ఫ్లోర్స్ ఉంటాయి. కంప్లీట్గా 9 ఫ్లోర్స్లో మనకి బిల్లింగ్ బ్యాగ్ అని సపరేట్గా ఇచ్చేస్తారండి. సో ఆ బిల్లింగ్ బ్యాగ్లో కనుక మనం కావాల్సిన 9 ఫ్లోర్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని ఫైనల్గా మనం ఒక చోట బిల్లింగ్ వేయించేసుకోవచ్చు అనమాట. సో నేను అలా వేయించుకున్నాను. ఐటమ్స్ అయితే చూపిస్తాను. సో ఆన్లైన్లో నేను కొన్ని వద్దు అనుకుంటాను, కొన్నిటిని మాత్రం ఆన్లైన్లో తెప్పించుకుంటాను. సో డైరెక్ట్గా చూసి తీసుకోవడమే నాకు ఇష్టం. సో అలా అని చెప్పి ఈ బ్రాస్ అనమాట. సో చాలా రోజుల నుంచి బ్రాస్ టీ కాఫీకి ఇక్కడ చెన్నైలో ఎక్కువ యూజ్ చేస్తారనమాట. సో కాఫీ కావాలంటే ఇలా ఫిల్టర్ కాఫీ ఇస్తారు. సో నాకు ఇదేంటంటే నార్మల్ స్టీల్లో కంటే కూడా ఇలా బ్రాస్లో తీసుకోవాలని చాలా రోజుల నుంచి నాకు మా వారికి. సో నార్మల్గా ఎప్పుడైనా ప్లేట్స్ కానివ్వండి, బౌల్స్ కానివ్వండి, అవి ఏమన్నా తీసుకుంటే పిల్లలకి ఇద్దరికి రెండు అని చెప్పి తీసుకుంటాను. సో మాకేమైనా తీసుకుంటే నాకు మా వారికి అని రెండు తీసుకుంటాను అనమాట. సో మేము టీ కాఫీ లవర్స్ కాబట్టి సో ఇలా బ్రాస్లో తీసుకున్నాను అనమాట. సో ఇది గ్లాస్ విత్ బౌల్ వచ్చేసి మనకి సెట్ 270 పడింది. ఆన్లైన్లో ఇంకా ఎక్కువ ఉండొచ్చేమో నాకు తెలీదు, బట్ డైరెక్ట్గా చూసి క్వాలిటీ ఎలా ఉందో చూసుకోవడంలో ఇంకా హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో నేనైతే ఈ 2 బ్రాస్ సెట్స్ అయితే తీసుకున్నాను, టీ అండ్ కాఫీ. ఇది మా నెల్లూరు సారీ చెన్నైలో అయితే ఫిల్టర్ కాఫీ ఇందులో ఇస్తారనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇదిగో చూసారా, ఈ చిన్ని గ్లాస్ ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది, చాలా షైనీగా ఉంది, ప్యూర్ బ్రాస్ అనమాట. ఇది వచ్చేసి బౌల్ 270 పడింది సెట్. ఇందులోనే మనకి రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంది అండ్ కంప్లీట్గా ఇది బ్రాస్ అనమాట. I mean ఇక్కడ లోపల వచ్చేసి స్టీల్ కోటింగ్ ఇచ్చి బయట బ్రాస్ ఉంటుంది కదా, కళాయి ఏదో వేస్తారని చెప్తారు. సో అట్లా అలా కూడా ఉందన్నమాట. సో బ్రాస్లోనే లోపల స్టీల్ ఇచ్చేసి బయట వరకు బ్రాస్ ఉండేటట్టుగా, బట్ అది కూడా ఉన్నాయి. నాకెందుకో నాకు ఇది బాగా నచ్చింది అనమాట, కంప్లీట్గా బ్రాస్. నేను ఆల్రెడీ మన వీడియో చూస్తున్నట్లయితే నేను చెప్పాను కదా, కిచెన్లో అన్ని బ్రాస్ ఐటమ్స్తో నింపాలనుకుంటున్నాను అని చెప్పి. సో చిన్ని చిన్ని వస్తువులు యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా కప్ అండ్ గ్లాస్ సెట్ తీసుకున్నాను. మెల్లమెల్లగా ఒక్కొక్క వస్తువుతో బ్రాస్గా నింపుదామని చెప్పి. సో ఫస్ట్ అయితే కొన్ని చూపించాను కదా, మసాలా బాక్స్ తీసుకున్నాను అండ్ అన్నపూర్ణాదేవి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చి మనకి టీ అండ్ కప్ బౌల్స్ అనమాట. నెక్స్ట్ saravana storeలో కూడా ఇవి స్టేషనరీస్ కూడా ఉంటాయి అన్నమాట. సో పిల్లలు ఏమో పెన్స్ కావాలంటే కొన్ని పెన్స్ అయితే తీసుకున్నాం. ఇవన్నీ కూడా ప్యాకెట్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అన్నమాట. 30 రూపీస్, 31 రూపీస్ అనమాట ఈ సెట్ ఆఫ్ 5 పెన్స్. అండ్ ఇవి కూడా అంతే, ఆల్మోస్ట్ 30 రూపీస్, 25 రూపీస్ అంతే ఉంటాయి అన్నమాట. ఇదైతే 25 రూపీస్. అండ్ ఇలా ప్యాకెట్స్ తీసేసుకుంటే కొద్దిగా బల్క్గా తీసుకుంటాం కదా, తగ్గుతుంది.
అండ్ ఇక్కడ కూడా వుడెన్ స్పాచులాస్. ఇక్కడ మన ఒమేగా గ్లాస్వేర్లో తీసుకున్నది, నేను లాస్ట్ టైం తీసుకున్నది వచ్చి కొద్దిగా క్వాలిటీ ఇలా ఉండేదన్నమాట. ఈసారి ఎందుకు అన్నీ ఇలాంటివే ఉన్నాయి, అందుకోసం అని చెప్పి ఒక 3 అక్కడ తీసుకున్నాను అనుకుంటా. 25 రూపీస్ పడింది ఒమేగాలో. అండ్ సరవణ స్టోర్లో అయితే 14 rupees. Okay, matte finishing, sorry ఇది సాఫ్ట్ ఫినిషింగ్లో ఉంది. అండ్ కలర్ కూడా బ్రౌన్ షేడ్, డార్క్ బ్రౌన్ షేడ్లో వుడెన్ కలర్స్లో ఉన్నాయి కదా, సో చాలా బాగున్నాయి అనమాట. సో ఇది వచ్చి మనకి ఎక్కువ పాడవదు, సో అందుకోసం అని చెప్పి ఇవి ఒక 4 తీసుకున్నాను అనమాట. సో అంటే మనం ఏదన్నా మసాలా పౌడర్స్ వాటిలోకి యూజ్ చేయాలంటే నా యొక్క సలహా ఏంటంటే ఈ వుడెన్ స్పూన్స్ కనుక యూజ్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి, అంటే స్టీల్వి కాకుండా వుడెన్వి కొద్దిగా. అండ్ హవిషకి ఏదో నచ్చిందని చెప్పి ఈ పెన్ను అండ్ ఈ చిన్ని బాల్స్ తీసుకున్నారు. ఇవన్నీ 12 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్ అలా పడ్డాయి.